Dear all, hope you are doing well. ఇప్పుడు మనము ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినం, మరణ దినం గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినం, మరణ దినం ఆ తేదీలు బైబిల్ గ్రంథంలో ఎక్కడా రాయబడలేదు. ఈ లోకంలో పోప్ గారు మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినం డిసెంబర్ 25వ తారీఖుని నిర్ణయించాడు. అప్పటి నుండి మరి క్రీస్తు బిడ్డలని చెప్పుకునే వారందరూ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినాన్ని ప్రతి సంవత్సరం డిసెంబర్ 25వ తారీఖున చాలా ఘనంగా, సంతోషంగా, ఉత్సాహంతో జరుపుకుంటున్నారు, జరుపుకున్నారు కూడా. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణ దినం బైబిల్ గ్రంథంలో ఎక్కడ రాయబడలేదు. అయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మత్తయి రాసిన సువార్త 27వ అధ్యాయము 45వ వచనంలో ఈ విధంగా రాయబడింది. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశం అంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. బైబిల్ వాక్యం నేను చదివి వినిపించాను కదండి. ఏమనుంది ఇక్కడ? మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ఆ దినం మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశం అంతటా చీకటి కమ్మిందంట. మరి ఇంచుమించు 3 గంటలప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసి తన ప్రాణంను విడిచిపెట్టాడంట. అందుకు మరి ఆ మాటకు అర్థం ఏంటంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థం అన్నమాట. మరి లూకా సువార్తలో చూస్తాము, ఏ రీతిగా మనము సువార్తలలో చూడొచ్చు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణ దినం అనేది ఎక్కడ బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. అయినప్పటికీ ఈ లోకంలో ఉన్న క్రైస్తవులందరూ, క్రీస్తు బిడ్డలను చెప్పుకునే వారందరూ మరి ఫ్రైడే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయారు, ఆ రోజు సిలువ వేయబడ్డారు, మరి మూడో దినమున తిరిగి లేచాడు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానం పండుగ అని కూడా ఈస్టర్ అని పిలుస్తారు కదా, అది కూడా చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. అయితే మరి ఫ్రైడే అనేది ఏ ఫ్రైడే? మరి ఆ ఫ్రైడేని ఎందుకు మనం పాటిస్తున్నాము? మరణ దినం అనేది మారుతుందా మనకు? మన ఇంటిలో మన పెద్దవారు ఎవరైనా చనిపోయారనుకోండి, ఈ దినాన వారు మరి చనిపోతే ఫర్ ఎగ్జాంపుల్ మార్చి 21, మార్చి 21 ఈరోజు మన ఇంట్లో ఉన్న ఎవరైనా చనిపోయారనుకోండి, వారి యొక్క మరణ దినాన్ని వచ్చే సంవత్సరం అనగా 2026 సంవత్సరం మార్చి 21వ తారీఖున మనం జ్ఞాపకార్థ కూటము పెట్టుకొని మరి ప్రేయర్ పెట్టుకొని మనం ఆ దినాన్ని ఆచరిస్తుంటాం క్రీస్తు బిడ్డలను చెప్పుకునేవారు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరణ దినం ఎందుకు ప్రతి సంవత్సరం మారుతుంది? క్రీస్తు బిడ్డలను చెప్పుకునే వారందరూ గమనించారా? మరి ఎందుకు మనం ఆ రీతిగా ఫాలో అవుతున్నాము? ప్రతి సంవత్సరం ప్రతి నెల మారుతూ ఉంది. అది ఏప్రిల్లో వస్తుంది, మార్చిలో వస్తుంది, గుడ్ ఫ్రైడే మార్చిలో వస్తుంది, ఏప్రిల్లో వస్తుంది, ఇంకా మేలో కూడా రావచ్చు అనుకుంటా. అయితే ఇలా ప్రతి సంవత్సరం మారుతుంది, తేదీ మారుతుంది కదా. ఎందుకు మారుతుంది? గుడ్ ఫ్రైడే అంటే ఏంటి? గుడ్ ఫ్రైడేని బ్లాక్ ఫ్రైడే అని కూడా పిలుస్తారు. గుడ్ ఫ్రైడేని హోలీ ఫ్రైడేగా కూడా పిలుస్తారు. గుడ్ ఫ్రైడేని మరి గ్రేట్ ఫ్రైడేగా కూడా పిలుస్తారు. గుడ్ ఫ్రైడేని హోలీ అండ్ గ్రేట్ ఫ్రైడేగా కూడా పిలుస్తారు. గుడ్ ఫ్రైడేని word of passion of the God అని కూడా పిలుస్తారు అన్నమాట. Word of passion of the God అని కూడా పిలుస్తారు. మరి ఈ గుడ్ ఫ్రైడేని ఎందుకు ఆ రీతిగా మరి పాటిస్తున్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన చనిపోయాడు. అది ఏ దినం అనేది మనకు తెలియదు. ఆయన మూడో దినము మరి సజీవుడై లేచాడని అందరికీ తెలుసు. బైబిల్ గ్రంథం కూడా మనకు సెలవు ఇస్తుంది. బైబిల్ పరిశుద్ధ గ్రంథం బైబిల్ కూడా మనకు సెలవు ఇస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి మూడో రోజున తిరిగి లేచాడని ఆయన లేచాడు కూడా పరిశుద్ధ లేఖన భాగాలు మనకు సెలవిస్తున్నాయి. ఎందుకంటే దేవుని వాక్యం సత్యం, దేవుని వాక్యం ఎప్పటికీ సత్యం. బైబిల్ గ్రంథంలోనే ఉంది కదా, ఏమని అంటే ఈ లోకము గతించిన, భూమి ఆకాశం గతించిన ఆయన మాటలు గతింపవంట. అంటే తరతరములకు అవి నిలిచి ఉంటాయంట. ఆ విషయం మనకందరికీ క్రీస్తు బిడ్డలను చెప్పుకునే మనందరికీ బాగా తెలుసు. కానీ గుడ్ ఫ్రైడేని మనం ఎందుకు పాటిస్తున్నాము? ప్రతి సంవత్సరం ఎందుకు మారుతుంది? గుడ్ ఫ్రైడేకి బిఫోర్ మనం 40 దినములు ఉపవాసం ఉంటున్నాము. ఎందుకు ఉంటున్నాము? ఉపవాసం ఎలా ఉండాలి? ఉపవాసం ఎలా ఉండకూడదు? అసలు ఉపవాసం ఎందుకు చేయాలి? బైబిల్ గ్రంథంలో చాలామంది ఉపవాసం ఉన్నారు. మరి ఏలియా ఉపవాసం ఉన్నాడు, మరి అబ్రహం ఉపవాసం ఉన్నాడు, నినేవే పట్టణ ప్రజలు ఉపవాసం ఉన్నారు, దావీదు మహారాజు ఉపవాసం ఉన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉపవాసం ఉన్నారు. ఎందుకు ఉపవాసం ఉన్నారు?
అంటే వారికి కలిగిన శ్రమలను బట్టి ఆ శ్రమలు జయించుటకు, వారి అవసరములు తీర్చుకొనుటకు ఉపవాసం ఉంటూ వచ్చారనమాట. అయితే క్రీస్తు బిడ్డలు అని చెప్పుకునే మనము ఏం చేస్తున్నాము? ఉపవాసం అంటే మన శరీరాలను మనం కృంగదీసుకుంటూ మరి అయిష్టంగా, దేవునికి అయిష్టంగా, అంటే బైబిల్ని ఆధారం చేసుకుని ఉపవాసం ఉండడం లేదనేది జగమెరిగిన సత్యం. మనం అంగీకరించినా అంగీకరించకపోయినా ఇదే నిజం. అయితే ఒక ఎగ్జాంపుల్ చూస్తాం. ఎగ్జాంపుల్ కాదు, బైబిల్ గ్రంథంలో రాయబడిన సంఘటన. నినేవే పట్టణ ప్రజలు యోనా గ్రంథంలో మనకు ఉంటుంది. అయితే నినేవే పట్టణ ప్రజలు మరి వారు చేసిన తప్పిదములను బట్టి దేవుని యొద్ద మరి ఏం చేశారు? పశ్చాత్తాపంతో వారి గాడిదలు కానీ, వారి జంతువులు కానీ, వారి యానిమల్స్ ఏవైనా కానీ, ఇంట్లో ఉన్న అన్నీ ఆ ప్రజలందరూ మరి వాటిని కూడా, పశువులను కూడా మరి ఉపవాసం చేసేలా చేశారు. ప్రజలు కూడా వారి తప్పిదములను ఒప్పుకొని దేవుని వైపు తిరిగారు. అందుకే దేవుడు ఏం చేశాడు తెలుసా? వారు నిజమైన ఉపవాసం చేశారు కాబట్టి, నిజమైన ఫాస్టింగ్ చేశారు కాబట్టి వారిని దేవుడు వారి మీదకి రప్పింపవలసిన ఉగ్రత నుండి వారిని తప్పించాడు. అంటే దేవుడు తన మనసు మార్చుకొని నినేవే పట్టణ ప్రజల్ని కాపాడాడు. అంటే దేవునికి ఇష్టమైన ఉపవాసం మనం చేయాలి. మన ఛానల్లో ఉపవాస దినములలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే వీడియో కూడా చేసి పెట్టాను. వీలైతే ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, దయచేసి చూడండి. మనకు ఉపవాసము ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనే విషయాలు చాలా చక్కగా మనం నేర్చుకోవచ్చు. ఇంకా మరి మరణ దినం అనేది మారుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ మరి ఓకే, గుడ్ ఫ్రైడే, ఓకే, ఎవరో ఒకరు నిర్ణయించారు గుడ్ ఫ్రైడే, ఫ్రైడే రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించారు కాబట్టి ఫ్రైడే రోజు మనము మరి యేసు ప్రభు వారు మరణించారు కాబట్టి ఈ దినాన్ని గుడ్ ఫ్రైడేగా నిర్ణయించారు, అది మనం పాటిస్తున్నాము. సరే, ఎవరి ఇయర్ అదే తారీఖున అదే డేట్న మరి గుడ్ ఫ్రైడే మనం చేయాలి కదా, ఎందుకు ఆ దినం మారుతుంది అంటే ఏదేదో స్టోరీస్ అనేది మనం మనకే మనము వాటిని తలంచుకొని వాటిని అంగీకరించే వారిగా ఉంటాం. అయితే నిజం అనేది నిప్పు లాంటిది. మరి ఉన్నది ఉన్నట్టు అంటే ఉండూరు అచ్చిరాదంట. ఆ రీతిగా మరి ప్రజలు ఉంటున్నారు. బైబిల్ గ్రంథంలో ఈ విధంగా రాయబడింది. అందుకే దేవుడు మన హృదయాంతరంగంలో ఎరిగిన వాడు కనుక తన పరిశుద్ధ లేఖన భాగాల్ని చాలా చక్కగా, బాహటంగా, క్లియర్గా పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది ప్రవక్తల ద్వారా రాపించాడనమాట. యెషయా గ్రంథము 34వ అధ్యాయము 16వ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఏమని రాయబడిందండి?
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి అంటున్నాడు. పరిశీలించి చదువుకుంటే మనకు అనేక విషయాలు మనం నేర్చుకోవచ్చు. అలా ఏదో న్యూస్ పేపర్ చదివినట్టు, ఏదో ఒక స్టోరీ బుక్ చదివినట్టు చదివితే అది మనకు అర్థం కాదు. అలా చదవకపోవడం వల్ల, దేవుని వాక్యాన్ని గ్రహించకపోవడం వల్ల మనం ఏం చేస్తున్నాము? లోకానుసారమైన పద్ధతులని పాటిస్తున్నాం అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తాం, ఎవరి ఇయర్ మరి గుడ్ ఫ్రైడే ఒక 4 ఇయర్స్ బ్యాక్ నుండి మనం చూస్తాం. గుడ్ ఫ్రైడే అంటే ఏంటి అనేది మనం తెలుసుకున్నాం కదండి. గుడ్ ఫ్రైడే అంటే అది ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించిన దినం. అయితే ఆ దినాన మనము ఏం చేశాము? ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించారు కాబట్టి ఆ దినాన్ని మనం గుడ్ ఫ్రైడేగా పాటిస్తున్నాము. ఇంకా గుడ్ ఫ్రైడే నుండి కౌంట్ చేస్తే 1 Good Friday 1 Saturday, 2 Sunday 3. ప్రభు పరిశుద్ధ లేఖన భాగాల ప్రకారం ఆయన మూడో దినమున మరి మృత్యుంజయుడై తిరిగి లేస్తాడు కదా, ఆ దినాన్ని మరి ఈస్టర్గా మనం పాటిస్తున్నాం, పండుగ చేసుకుంటున్నాం. అయితే మరి చూద్దాం, మరణ దినం అనేది మారుతుందా? మరి ఎవరి సంవత్సరం ఎందుకు మారుతుంది? ప్రతి సంవత్సరం మనం ఎందుకు గుడ్ ఫ్రైడేని వివిధ రకములైన తేదీలలో జరుపుకుంటున్నాము? 2021 సంవత్సరం మనం చూసినట్లయితే ఏప్రిల్ 2 అంటే ఏప్రిల్ 2వ తారీఖున గుడ్ ఫ్రైడే సెలబ్రేట్ చేసుకున్నాం. క్రీస్తు బిడ్డలను చెప్పుకున్న వారందరూ సెలబ్రేట్ చేశారు. అంటే ఆ దినాన ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించిన దినం ప్రార్థనలతో గడుపుతూ వచ్చారు. అయితే ఏప్రిల్ 4వ తారీఖున ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి మృత్యుంజయుడై తిరిగి లేచారని ఆ రోజు కూడా పండగ చేసుకున్నాం. అయితే మరి 2022 సంవత్సరంకి వచ్చేసరికి అదే గుడ్ ఫ్రైడే ఏప్రిల్ 15th తారీఖున వచ్చింది. అంటే మరణ దినం అనేది ఇక్కడ చేంజ్ అవుతుంది ఇయర్ ఇయర్. అబ్జర్వ్ చేయండి. నేను చెప్పేది అబద్ధం అనిపిస్తే మీకు మొబైల్ ఫోన్లో క్యాలెండర్ ఉంటుంది కదా, ఆ క్యాలెండర్ ఓపెన్ చేసి చూడండి. క్యాలెండర్లో మనకు గుడ్ ఫ్రైడే ఏ దినాన వచ్చిందో చాలా చక్కగా ఉంటుంది. అయితే మనము ఎవరి ఇయర్ బ్లైండ్గా ఫాలో అవుతున్నాం అనమాట. ఇవన్నీ క్రీస్తు బిడ్డలని చెప్పుకునే వారందరూ ఈ విధంగా ఫాలో అవుతున్నారు. చాలామంది 95% క్రీస్తు బిడ్డలు ఈ విధంగానే ఫాలో అవుతున్నారు. మరి 2022 తారీఖు ఏప్రిల్ 15వ తారీఖున గుడ్ ఫ్రైడే వచ్చింది. ఏప్రిల్ 17th అంటే 17వ తారీఖున ఈస్టర్ దినంగా జరుపుకున్నాం. మరి 2023 తారీఖు వచ్చేసరికి మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి మరణ దినం మరలా మారింది. ఏప్రిల్ 7th అంటే ఏప్రిల్ 7వ తారీఖున ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించారు. ఏప్రిల్ 9వ తారీఖున ఆయన తిరిగి సమాధి నుండి లేచారన్నమాట. అదే ఈస్టర్ దినంగా జరుపుకున్నాం. మరి 2024 సంవత్సరంకి వచ్చేసరికి మరి మార్చి 29వ తారీఖు, గుడ్ ఫ్రైడే వచ్చింది. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరణ దినాన్ని మనం ప్రతి సంవత్సరం మార్చుకుంటూ జరుపుకుంటున్నాం. అయితే మార్చి 31వ తారీఖున మరి ఈస్టర్ దినంగా జరుపుకున్నాం. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి సమాధిని, మరణమును తిరిగి లేచిన దినం. మరి ఈ సంవత్సరం అనగా 2025 సంవత్సరంలో గుడ్ ఫ్రైడే ఎప్పుడు వస్తుందో తెలుసా? ఏప్రిల్ 18th అనగా 18వ తారీఖున గుడ్ ఫ్రైడే వస్తుంది. 20వ తారీఖున మనం ఈస్టర్ దినాన్ని పాటించబోతున్నాం క్రీస్తు బిడ్డలను చెప్పుకునేవారు. అయితే మరి చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరణ దినం ప్రతి సంవత్సరం మారుతూ వస్తుంది. మరి ఆయన మరణమును సమాధిని గెలిచి లేచిన దినం అనగా ఈస్టర్ దినం, ఆ దినం కూడా మారుతూ వస్తుంది. ఇది క్రీస్తు బిడ్డలను చెప్పుకునే వారు మనం పాటించవచ్చా అంటే అది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే లోకం ఎట్లా వెళ్తుందో మనం కూడా అటే వెళ్ళాలి. ఇతరులకు మరి నీతిని బోధించే మనం గ్రహించలేకపోతున్నాం ఫస్ట్. అంటే ఇది ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితో మనం గ్రహించాలి, మనం అర్థం చేసుకోవాలి. అదే చెప్పాను కదండి, తెలుగులో ఒక ప్రావర్బు, ఒక సామెత, ఉన్నది ఉన్నట్టు అంటే ఉండూరు అచ్చిరాదంట. అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడే మనుషుల్ని మనం ఏం చేస్తాము? అసహించుకుంటాము, వారికి దూరంగా ఉంటాము. ఉన్నది ఉన్నట్టు ప్రసంగించే వారిని ఏం చేస్తారు? అసహించుకుంటారు, ఈయనకేం తెలుసు అని అనుకుంటారు. అందుకే బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం 34:16 వచనంలో ఏం రాయబడిందో నేను చదివి వినిపించాను కదా. యెహోవా గ్రంథంను పరిశీలించాలి, చదువుకోవాలి, పరిశోధించాలి, చదవాలి, గుర్తుంచుకోవాలి. మరి ఈ దినాలన్నీ మానవులు అంటే మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినం, మరణ దినాన్ని మానవులు నిర్ణయించారు. సరే, ఆ పద్ధతులన్నీ మనం పాటిస్తున్నాము. మరి ఆ పద్ధతులన్నీ మనం పాటిస్తున్నాం కనుక లోకం ఎటు పోతుందో అటు పోతున్నాం కనుక మరి మనం ఏం చేస్తున్నాము? అలానే లోకం వైపే నడుస్తున్నాం అన్నమాట. అయితే జన్మదినము అంటే అది ఎవరి ఇయర్? డిసెంబర్ 25 తారీఖున చేస్తున్నాము. మరి మరణ దినాన్ని ఎందుకు మనం మారుస్తున్నాము? ఎందుకు ఎవరో ఒకరు నిర్ణయించినట్లు మనం ఎందుకు ఫాలో అవుతున్నాము? గూగుల్లో కూడా మనం చూసినట్లయితే ఇది అంటే ఫుల్ మూన్ ఎప్పుడైతే వస్తుందో ఆ ఫుల్ మూన్ను బేస్ చేసుకుని మరి క్యాల్కులేట్ చేసి గుడ్ ఫ్రైడేని నిర్ణయిస్తారంట. ఫుల్ మూన్, మూన్ అంటే ఏంది? ఆ మూన్ ఎవరు చేశారు? సన్ ఎవరు చేశారు? సూర్యుడిని చంద్రుడిని ఎవరు చేశారు? దేవుడే కదా. మరి దేవుడు చేసిన వాటిని ఆధారం చేసుకుని మనం ఆ రీతిగా ఆయన యొక్క మరణ దినాన్ని క్యాల్కులేట్ చేస్తున్నాం. అంటే దాన్ని మన ఇష్టానుసారంగా మనం ఏం చేస్తున్నాం? ఆ మరణ దినాన్ని పాటిస్తున్నాం అన్నమాట. క్రీస్తునందు ప్రియమైన వారులారా, దయచేసి గమనించండి. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణ దినాన్ని మనం ప్రతి సంవత్సరం ఏం చేస్తున్నాం? మారుస్తున్నాం. అలా మార్చడం తప్పేనా? అలా మార్చడం కరెక్టేనా? తప్ప కాదు. అది మనల్ని మనమే పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి. మరి బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ రీతిగా రాయబడింది. ఏమని రాయబడిందంటే, అపోస్తలుడైన పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో ఈ విధంగా రాయబడింది. మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను ఆచరించుచున్నారు. వాటిని ఆచరించటం వల్ల మరి నేను పడిన ప్రయాసం వ్యర్థమైపోతుందేమోనని బాధపడుతున్నాడంట. మరి చూడండి, నిజమే కదా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పేది. దినములు, మాసములు, ఉత్సవములు, ఆచారములు, పద్ధతులు కల్పించుకొని మరి వాటిని పాటించడం ద్వారా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శ్రమపడిన ఆ శ్రమ అంటే మన కోసం ఆయన మన పాపముల నిమిత్తం ఆయన కల్వరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. మానవ శరీరంతో ఈ లోకానికి ఆయన వచ్చాడు. మానవ శరీర ఆకారంలోనే తన ప్రాణాన్ని కల్వరి శిలువలో బలిగా అర్పించాడు. ఆయన అంత శ్రమ పడితే ఆ శ్రమల్లా వ్యర్థమైపోతుందని బాధపడుతున్నాడు. ఎందుకంటే కేవలం మనము దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకొనక పోవటం ద్వారా, ఆయా పద్ధతులు, మాసములు, ఉత్సవములు పాటించడం ద్వారా, మరి ఇవన్నీ చేయుట ద్వారా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి పడిన శ్రమ అంతా వ్యర్థమైపోతుందని బాధపడుతున్నాడంట దేవుడు. మరి మనము ఆ రీతిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరణ దినాన్ని ప్రతి సంవత్సరం మరి హిందువులు వారి ఇదని మనం చెప్పుకుంటున్నాం, వారి ఆచారాలు పద్ధతులు పాటిస్తారని. వారు కాదు, ఫస్ట్ మనము పాటిస్తున్నాం. మనల్ని మనం సరిచేసుకోవాలి. ఫస్ట్ మనల్ని మనము సరిచేసుకుని ఆ తర్వాతనే ఇతరులకు బోధించాలి. ఇప్పుడు చెప్పండి, మన దినం మారుతుందా? ఇప్పుడు చెప్పండి, జన్మదినం మారుతుందా? మనల్ని మనమే క్వశ్చన్ వేసుకొని మరి దానికి ఆన్సరు చెప్పుకోవాలి మనమే. కాబట్టి మరి పద్ధతులు, ఆచారములు ఇవన్నీ పాటిస్తే దేవునికి ఇష్టమా అంటే అస్సలకి ఇష్టం ఉండదు. దేవునికి ఇష్టమా అంటే ఆయనకు అస్సలకి ఇష్టం ఉండదు. ఆయన లేఖన భాగాల ప్రకారం, పరిశుద్ధ లేఖన భాగాల ప్రకారం వాక్యానుసారంగా జీవించేవారంటేనే దేవునికి ఇష్టం. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణ దినం మారుతుందా అంటే మారుతుందనే చెప్పాలి. ఎందుకంటే ప్రజలు అలా మార్చివేస్తున్నారు ప్రతి సంవత్సరం. ఆ రీతిగానే మరి గుడ్ ఫ్రైడేని పాటిస్తున్నారు. ఆ విధంగానే శ్రమల దినాలు అనేటివి పాటిస్తున్నారు. ఆ రీతిగానే దుఃఖ దినాలు అనేవి పాటిస్తున్నారు. ఆ రీతిగానే 40 రోజులు ఉపవాసం ఉంటున్నారు. ఉపవాసం అనేది ఎందుకు ఉండాలి? శ్రమల్ని జయించడానికి, మన అవసరంలో తీర్చుకోవడానికి మరి మనము ఎంతో భయభక్తులు కలిగి మరి ఉపవాసం ఉండాలి. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది కూడా బైబిల్ గ్రంథం మనకు చాలా క్లియర్గా, చాలా చక్కగా వివరిస్తుంది. అవన్నీ కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాను, అది తప్పక చూడండి. ఇంకా ఈ పద్ధతిలో ఆచారాలు అనేది పాటించాలా వద్దనేది మన ఇష్టం. ఒకవేళ పాటించి మరి దేవునికి అయిష్టంగా జీవించాలా, పాటించకుండా దేవునికి ఇష్టానుసారంగా మరి దేవునికి ఇష్టమైన క్రీస్తు బిడ్డలుగా మనం జీవించాలంటే ఆయన పరిశుద్ధ లేఖన భాగాల ప్రకారం మనం జీవించాలి. అప్పుడే దేవుడు సంతోషపడేవాడిగా ఉంటాడు. అంతేగాని ఆయన మరణదినాన్ని మార్చి ఇష్టానుసారంగా చేస్తే మరి దేవుడు సంతోషపడతాడా అంటే సంతోషపడడు. దేవుడు మనల్ని అంగీకరిస్తాడా అంటే అంగీకరించడు. మరి మరణ దినాన్ని ఏ రీతిగా పాటించాలి అనేది మనల్ని మనమే క్వశ్చన్ వేసుకుని దాని ప్రకారం మనం జీవించాలి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని జ్ఞానమును అనగా బైబిల్ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోండి.